ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన మాట, it is a very special word. నన్ను ఎంతో ఆదరించిన మాట, నన్ను ఎంతగానో బలపరిచిన మాట. కొన్ని సంవత్సరాల ముందు, అంటే in my early days of రక్షణ, నా జీవితంలో ఎప్పుడూ అనేక ప్రశ్నలు ఉండేది, చాలా తలంపులు ఉండేవి. ఎన్నో ప్రశ్నలతో ఏంటి సరి, ఏంటి తప్పు, నేను తగినవాన్నా? మన హృదయము అనేక నిర్ణయాలు చేస్తుంది, కరెక్టా? ఫాలో your heart అంటారు లోకంలో. ఏదైనా సరే నీ హృదయాన్ని వెంబడించు, ఫాలో your heart అంటారు. కానీ నిజంగా do you follow your heart? Can you follow your heart? Is the decision that your heart makes, is it good decision? ఎంతమంది ఎస్ అంటారు, ఎంతమంది నో అంటారు? సో మిగిలిన వాళ్ళు తెలియదు అనమాట. దేవుని వాక్యంలో చూద్దాం ఏం చెప్తుందో. జెర్మయా 17:9, యిర్మీయా 17:9 వచనము.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
హృదయము అన్నిటికంటే
మోసకరమైనది.
మోసకరమైనది. దేవుని వాక్యం ఏం చెప్తుంది? హృదయం అన్నిటికంటే మోసకరమైందంట. మీ జీవితంలో మోసకరమైంది అని ఏదైనా ఉందంటే అది మీ హృదయం. మీ జీవితంలో మిమ్మల్ని మోసం చేయగలిగిన వారు ఎవరైనా ఉన్నారంటే అది మొదటగా మీ హృదయం. మన హృదయం అంటే ఏది సరి తప్పు అని చెప్పగలుగుతుంది. కానీ అదే సమయంలో హృదయ ఆశ, హృదయ వాంఛ, హృదయ కోరిక చూస్తే హృదయం ఎప్పుడు ఏమంటారు తెలుసా? స్వార్థం. హృదయం ఎప్పుడేమంటారు తెలుసా? నాకు ఏదైనా పని చెప్పండి నాకేమొస్తుంది, ఏదైనా పని చెప్పండి నాకేమి ఇస్తావు, ఎక్కడికైనా రమ్మనండి నాకేమొస్తుంది, నేను ఇది చేస్తే నువ్వు నాకేం చేస్తావు అంటే హృదయం is always selfish, carnal mind, carnal heart. అంటే స్వార్థము, లోకము. ఈ హృదయము అన్నిటికన్నా మోసకరమైందని దేవుని వాక్యం చెప్తుందండి. ఈ హృదయం ఎలాగ మాట్లాడుతుందంటే, ఈరోజు చేయాల్సింది చేసి తర్వాత వెళ్ళి దేవుని దగ్గర క్షమాపణ అడుక్కోలే. ఎప్పుడన్నా చెప్పిందా మీకు అలాగా? నువ్వు ఇదంతా జయించలేవులే, ఈ తప్పు ఏదో చేసేయి, తర్వాత వెళ్ళి దేవా సారీ అని ఎప్పుడైనా చెప్పిందా అండి? ఈరోజు చాలామంది అండి దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయమంటే నేను సరిలేను అంటారు. ఎవరు చెప్పారు మీరు సరిలేరని? మీ హృదయం చెప్పింది. అరే నువ్వు ఎట్లా వెళ్తావు దేవుని సన్నిధిలోకి? నువ్వేమని వెళ్ళి ప్రార్థన చేస్తావు? నీకేం అర్హత ఉంది దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేస్తానికి? అవును కదా, దేవుడు నీ ప్రార్థన వినట్లే. ఎవరు చెప్పారు? మీ హృదయం చెప్పింది. ఈరోజు చూడండి ఎంతోమంది, నేను ఎందుకు ఈ వాక్యం దేవుడు ఇచ్చాడంటే, ఎంతోమంది అడుగుతున్నారు, నేను సరేలేను, నా కొరకు సరే ఇలాగ ప్రార్థన చేయండి. సరే నువ్వేం చేస్తావు? నేను ప్రార్థన చేస్తాను. నువ్వేం చేస్తావు? నేను ఉన్న చోటే ఉంటా, నేను చేసిందే చేస్తా, నేను చేసిందే చేసుకుంటా ఉంటాను, నువ్వు ప్రార్థన చేయి, నేను బాగుపడిపోతాను. అవునా?
కుదురుతుందా? చేసిన తప్పే చేస్తా, ఉన్న చోటే ఉంటా, నాకు ప్రార్థన చేయండి నేను బయటకు వచ్చేస్తాను అంటాం కుదురుతుందా? No, you cannot. మనం అర్థం చేసుకోవాలండి, మన హృదయం అన్నిటికంటే మోసకరమైంది. మన హృదయం అనేక సార్లు ఏం చెప్తుందంటే, నువ్వు తగవు, నువ్వు యోగ్యుడు కాదు, నీకేమి కుదరదు, నువ్వు చేయలేవు, నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్ళలేవు, నువ్వు ఎలాగ ప్రార్థన చేస్తావు? చాలామందికి దేవుని సన్నిధిలో రావాలంటే ఎలాగ ఉంటుందంటే, వారి జీవితంలో ఏదైనా సరిగా చేస్తే, అన్నీ మంచిగా చేస్తే, ఆ రోజు మంచిగా జీవిస్తే, ఆ రోజు అందరితో చక్కగా మాట్లాడితే, ఎవరిని తిట్టకున్నా, ఎవరిని కొట్టకున్నా, ఏది పలకకున్నా, ఏది చూడకున్నా, ఏది చేయకున్నా భక్తుల్లాగా జీవిస్తే అప్పుడు ప్రార్థన చేస్తానంటారు. ఏమాత్రం కొంచెం పాపము తొంగి చూసిందా, కొంచెం లోక ఆకర్షిత ఎక్కడన్నా లాగిందా, వెంటనే ఏం చెప్తారు తెలుసా? ఈరోజు నేను ప్రార్థన చేయలేను, నా మనసు బాల, నేను తగిన వ్యక్తిని కాదు, నేను ప్రార్థన చేయలేను, I don't fit to pray, I cannot pray. ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనము నిజంగా గ్రహించుకోవాలండి, దేవుడు మనం ఆయన సన్నిధిలోకి రావాలని, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలని, ఆయన పాదాలు పట్టుకోవాలని ఎంతగానో వేడుకుంటున్నాడు. ఆయన ఆశపడుతున్నాడు. రండి నా దగ్గరికి రండి, నా చేతులు చాచి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, రండి అంటున్నాడు. కానీ ఈరోజు మనమైతే I don't deserve, I'm not worthy, I cannot come, నేను ఇంకా పాపినే, నేను పరిశుద్ధుని కాదు, నాకు అర్హత లేదు, నాకు యోగ్యత లేదు. వెళ్ళి ఎక్కడ పడతావు? నరకంలో పడతావు. మన హృదయాన్ని మోసపరిచేది, మన హృదయాన్ని you have to remember. ఇంగ్లీష్లో అయితే చక్కగా రెండు మాటలు ఉంటాయి, కండెమ్డ్, కన్విక్ట్. కండెమ్డ్ అంటే నేరారోపణ. మనల్ని నేరారోపణ చేసేది దేవుని ఆత్మ కాదండి. అర్థమవుతుందా? మనల్ని నేరారోపణ చేసేది దేవుని ఆత్మ కాదు, దురాత్మ. మనల్ని ఒప్పింపజేసేది దేవుని ఆత్మ. మనల్ని సరిదిద్దాలని ఒప్పింపజేసేది convict is the Holy Spirit. ఈరోజు మన జీవితాలని ఏ ఆత్మ మన హృదయాల మీద దాడి చేస్తుందో లేకపోతే ప్రభావం చూపిస్తుందో పరీక్షించుకోండి. Is it devil saying you are not worthy, you don't fit, నువ్వు ఆ పాపం చేసావు, నువ్వు ఈ పాపం చేసావు, నువ్వు అలాంటి వ్యక్తివి, నువ్వు ఎలాంటి వ్యక్తివి అన్న రీతిగా నీ మీద నేరాలు మోపుతుందా? లేకపోతే దేవుని ఆత్మ మన చేసిన తప్పుల్ని మనకి ఎత్తి చూపించి మనం సరిదిద్దాలని, మనం సరి చేసుకోవాలని, దేవుని సన్నిధిలో క్షమాపణ కోరాలని, ఆయన పాదాలు పట్టుకోవాలని దేవుని ఆత్మ మనల్ని ఒప్పింపజేస్తుందా? ఈరోజు you should have conviction but not condemnation. Condemn is of the devil. ఈరోజు చాలామందికి గద్దింపులకి అంటే హెచ్చరికలకి తిట్టులకి తేడా తెలియట్లే.
తిట్లు వేరు, హెచ్చరింపులు వేరు. కానీ రెండు ఆల్మోస్ట్ ఒకే టోన్లో ఉంటుంది వినటానికి, అవునా? నన్ను ఎప్పుడన్నా ఎవరన్నా తిట్టారండి అన్నవారు అంటే చేతులు ఎత్తని చూద్దాం. మిగిలిన వాళ్ళందరూ అబద్ధాలు ఆడుతున్నారు అనమాట. అంటే ఆలోచిస్తున్నారు, పలానా వ్యక్తి ఆ రోజు తిట్టాడు, అవునవును. కానీ నన్ను ఎవరన్నా హెచ్చరించారండి, ఖండించారండి అనేవారు అంటే చేతులు ఎత్తారా? హెచ్చరించాం, హెచ్చరిక, ఓకే గుడ్. హెచ్చరికకి తిట్టుకి తేడా let's tell in a simple way. హెచ్చరింపు అన్నప్పుడు రే ఉంటే సరిగా ఉండు, లేకపోతే బయటికి పో. ఆ మాటలు ఏంటి అది? చాలామంది అలాంటి మాట అన్నామంటే నన్ను బయటికి పొమ్మన్నారు అంటారు. బయటికి పో అంటారు, ముందు ఏమన్నారు? గట్టిగా చెప్పండి. ఉంటే సరిగా ఉండు. అది తీసుకోరు. నేను సరిగా ఉండను అంతే, నేను బయటికి పోతా, నన్ను బయటికి పొమ్మన్నారు. ఉంటే ఇలా జీవించాలి, లేకపోతే కాదు, లేకపోతే పోయి చావు, నేను చచ్చిపోమన్నారు. You have to understand. తిట్టు అంటే రే నువ్వు చావరా, నువ్వు చస్తావరా, నువ్వు బాగుపడారా, అర్థమవుతుందా? నువ్వు పోయి ఎక్కడ గుద్దుకోరా, దానికి వేరు. బైక్లో ఏ జాగ్రత్త, రే జాగ్రత్త, ఏంటంటే నన్ను తిడుతున్నాడు? జాగ్రత్త అన్నాడు, తిట్టలే, హెచ్చరించాడు. జాగ్రత్త అన్నాడు, ముందు బండి వస్తుంది చూసుకో అన్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఏ ఆత్మ మన మీద ప్రభావితం చేస్తుందో గ్రహించుకోవాలండి. ఈరోజు ఎంతోమంది ప్రార్థన చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారు జీవించే విధానాన్ని బట్టి, వారు చేసే పనులను బట్టి, వాళ్ళు చేసే కార్యాలను బట్టి దేవుని సన్నిధిలోకి వెళ్తామా వద్దా అనేది నిర్ణయించుకుంటున్నారు. You are trying to judge. If you are right, you will go into God's presence. If you are not right, you won't go into God's presence. దేవుని ఆరాధించంటే నేను సర్లేను, నేనేం ఆరాధిస్తా? లేకపోతే అపవాది అంటాడు, ఏ నువ్వు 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 నీకెలా కుదురుతుంది దేవుని ఆరాధిస్తావు? ఎందుకు ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే దేవుని వాక్యం చెప్తున్నాడు. మొదటికి ఈ వాక్యం చూద్దాం. మొదటి యోహాను 3:20.
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే
దేవుడు మన హృదయము కంటే అధికుడై
అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక
సమస్తము ఎరిగి ఉన్నాడు కనుక
మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరుచుకొందుము.
మన హృదయం ఏ ఏ విషయమై దోషారోపణ చేయునో ఆ విషయమై ఆయన దగ్గర ఏం చేయాలంట?
దోషారోపణ మన హృదయము సమ్మతి పరుచుకొందుము.
సమ్మతి. ఈ మాటకి చాలామంది అర్థం కాదు. ఈ మాటను చాలామంది ఎలా వివరిస్తారంటే, ఓ నీ హృదయమే నువ్వు కరెక్టా రైటా తప్ప అని చెప్పగలిగిందా? నీ హృదయానికన్నా దేవుడు ఇంకా ఎక్కువ నీ తప్పులను ఎత్తి చూపిస్తాడు.
నీ హృదయమే నువ్వేం చేసింది తప్ప రైటా అన్నది జడ్జ్ చేయగలుగుతుందా? నీ హృదయం జడ్జ్ చేయగలిగిన దానికన్నా దేవుడు ఎక్కువ జడ్జ్ చేస్తాడు అన్నట్టుగా భావిస్తారు. కానీ ఈ మాటకి అర్థం కరెక్ట్గా చూస్తానండి. మన హృదయము నువ్వు తగని వ్యక్తివి, నీవు పాపివి అంటే మనమంట దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా నేను పాపి, నేను నన్ను క్షమించయ్యా అని అడగాలంట. Set right. It is not go from God, it is go to God. దేవుని దగ్గర నుంచి దూరం పోతాం కాదు, కానీ దేవునికి దగ్గరగా రావాలనేది ఈ వాక్యం అండి. ఈరోజు ఎంతోమంది హృదయము ఒక కోర్టు జరుగుతుంది, కోర్టు సెషన్ జరుగుతుంది వాళ్ళ హృదయాల్లో. ఏంటి? నువ్వు దోషివి, నీకు అర్హత లేదు, ఆశీర్వదించబడతానికి నువ్వేం చేసావు, నీకు అర్హత లేదు, నీకు ఈ పాత్ర లేదు, నీకు ఆ పాత్ర లేదు, నీకు ఇంతే తగ్గుతుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ఇలానే జీవించాలి, నువ్వు ఇలానే బ్రతకాలి, దేవుని ఇది ఎలాగ అడుగుతావు, అది ఎలాగ అడుగుతావు. ఈరోజు మన హృదయం ఎంతో తీర్పులు తీరుస్తుంది. నా రక్షణ జీవితంలో ప్రారంభంలో అయితే I had lot of judgements. ఏ నీకు తగదు, నువ్వు కుదరదు, నువ్వు చేయలేవు, దేవుడు వాగ్దానం నీకు ఎలా కుదురుతుంది ఇది the question. కానీ దేవుని ఆత్మ నాకు బయలుపరిచింది, నీ హృదయము తీర్పు నిన్ను తీర్పు తీస్తాం కన్నా, నీ హృదయము తీర్పు కన్నా తీర్పు తీరుస్తానికి ఒక రాజు ఉన్నాడు. నువ్వు చేసింది సరా తప్ప అనేది నువ్వు చెప్తాను కన్నా ఆ రాజు ఉన్నాడు. He will judge you. ఆయన నువ్వు రైటా తప్ప అనేది చెప్తానికి అవకాశాన్ని ఇస్తాడు. ఈరోజు don't let the devil judge you. అపవాది మిమ్మల్ని తీర్పు తీర్చనవకండి. తీర్పు ఎవరి పని అని చెప్పాడు దేవుడు? చెప్పండి. నా పని అన్నాడు. అంటే దేవుడు మనల్ని తీర్పు తీరుస్తాడు. ఈరోజు మానవులు మన తర్వాత మన జీవితంలో ఏదో ఒక తప్పు, లోపము, పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. జరుగుతాయి, జరగవా? ఎవరన్నా సరే నేను బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి, నా జీవితాన్ని యేసు ప్రభు సమర్పించిన దగ్గర నుంచి నా జీవితంలో ఎప్పుడు ఏ తప్పు, ఒక్క తప్పుడు నిర్ణయము, ఒక చిన్న తప్పు పాపం కూడా చేయలేదన్న వారు ఉన్నారా? ఉన్నారా? అలా ఎవరైనా చెప్పుకుంటే వారిని వారు మోసపరుచుకుంటున్నారు అని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. మన జీవితంలో ఈ పాప లోకంలో, ఈ అశుద్ధమైన లోకంలో దేవుడు మనల్ని ప్రత్యేకించబడిన వారుగా, శుద్ధులుగా, పరిశుద్ధులుగా జీవించాలని ఆశపడుతున్నాడు అండి. కానీ ఎంతోమంది గిల్టీ లైఫ్, అపరాధ భావంతో జీవిస్తున్నారు. వారికి వారి తీర్పు తీర్చుకుంటా, వారు తగరని, వారు యోగ్యులు కాదని, వారు చేయగలిగింది ఏం లేదని, వారి జీవితంలో ఏం లేదని, వారు ఫలించరని ఎంతగానో బాధతో, వేదనతో, సొంత నిర్ణయాలతో జీవిస్తున్నారు. కానీ దేవుడు అటువంటి వారికి మాట చెప్తున్నాడు ఏంటంటే, నేను నిన్ను నువ్వు తీర్పు తీర్చుకున్నట్టు తీర్పు తీర్చను. ఈరోజు నేనైతే ఎప్పుడు నేను ఇలా మాట్లాడుకునేవాడిని. అపవాది నాకు అలాంటి మాటలు ఇస్తూ ఉంటా ఉంటే పరిశుద్ధాత్మ జ్ఞాపకం చేశాడు. ఏంటంటే, నువ్వే లోకంలో పాపివా, నీకు విమోచించబడటానికి అవకాశం ఉంది. కానీ ఈ మాట వినండి, ఇంత పాప లోకంలో ఒక వ్యక్తి పాపంలో పడతాం పెద్ద విషయమా? లేకపోతే ఏ పాపము లేని సమయంలో దేవుని సింహాసనం ముందుండి అసలు చెడు కీడు లేదన్న సమయంలో తప్పు చేసినోడు అసలైన పాప? నేను అపవాదిత ఇదన్నా, అరే సాతానా నన్ను ఇంత నేరాలు మోపుతున్నావే, ఇంత పాప లోకంలో నన్ను మోసపరిచి నన్ను పాపిగా చేసి నన్ను పాపం చేశానని నన్ను నేరం మోపుతున్నావే, అసలు నీ సంగతి ఏంటి? దేవుని సింహాసనం ముందు ఉన్నావు, నీ ముందు సాతానని ఒకడు లేడు, నీ ముందు చెడు అని లేదు, దేవుడు చేసిన దాంట్లో ఏదీ చెడు లేదు. నువ్వు దేవుని ముందే సరిగా లేకపోయో నువ్వేంటి పెద్ద నన్ను నేరాల్లో మోపుతున్నావు అని అడిగా. అంతే కదా. మనల్ని ఈరోజు కూర్చుని ఇదిగో నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు, నువ్వు తప్పు చేసావు అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు తప్పు చేసావని దేవుని వాక్యం ఎక్కడ మనల్ని నువ్వు దగ్గర పనికి రావు అని చెప్తలేదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ధైర్యంగా ఆయన సింహాసనం ముందు నడుచుకుంటూ రావాలంట. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా? ఈ మాట మాత్రం మీకు ఎక్కుతే చాలండి. ఆ వాక్యం ఒక్కసారి చదువుదామండి, ఒక్కసారి ఆ వాక్యం చదువుదాం. ధైర్యముగా హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం చదువుదామండి. దయచేసి ఈ వాక్యం అందరు తిప్పి చదవాలి.
గనుక మనము కనికరింపబడి
గనుక మనము కనికరింపబడి
సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు
కృప పొందునట్లు
ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
ధైర్యముగా కృప
కృపాసనమునొద్దకు చేరుదము.
అంటే the థ్రోన్ ఆఫ్ గ్రేస్, కృపాసనం దగ్గరికి రావాలంట. భయముతో కాదు, భీతితో కాదు, నాకు తగదు అని కాదు, నేను దేవుని దగ్గర దూరంగా పోతాను దూరంగా పోతాను కాదు. పడిన వారు, పొరపాట్లు చేసిన వారు, బలహీనతలు కలిగిన వారు, క్షమాపణ వేడుకుంటున్న వారు ధైర్యముగా ఆయన సింహాసనం దగ్గరికి రావాలంట. ఆయన కృపా సింహాసనం దగ్గరకు రావాలంట. ఈరోజు మన జీవితంలో అపవాది is trying to condemn us. నీవు పనికిరావు, నువ్వు విశ్వాసం అనుకుంటున్నావా, నువ్వు ప్రార్థన చేస్తా బలం వచ్చేస్తుంది అనుకుంటున్నావా, నువ్వు అది చేస్తా అయిపోతుంది అనుకుంటున్నావా, నువ్వు ఇలాగుంటే కుదురుతుంది అనుకుంటున్నావా? కానీ దేవుడు అంటున్నాడు ఏంటో తెలుసా? నువ్వు నా బిడ్డవే, నా రక్తంలో కడగబడిన తర్వాత నువ్వు నా సొత్తువి, నా రక్తంలో కడగబడిన తర్వాత నువ్వు నా సొత్తు, నా ప్రాపర్టీ, నా బిడ్డవే, నువ్వు రావచ్చు నా దగ్గరికి.
బైబిల్లో చూడండి, మానవుడు ఇంకా పాపంలో ఉన్నదప్పుడే క్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. అవునా? మనుషుడు పరిశుద్ధుడైన తర్వాత దేవుడు లోకంలోకి వచ్చాడా? మనిషి పాపంలో ఉన్నవాడిని విమోచించాలని క్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. ఒకటి జ్ఞాపకం చేసుకోండి, మనము పాపులుగా ఉన్నదప్పుడే దేవుడు మనల్ని ప్రేమించాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. Even though yet we were sinners, Christ died for us. మన పాపులుగా ఉన్నదప్పుడే క్రీస్తు మన కొరకు మరణించాను. అంటే దేవుడు మనం పాపులుగా ఉన్నదప్పుడే ప్రేమించాడు. ఆయన బిడ్డలైన తర్వాత, ఆయన కుమారులు కుమార్తెలు అయిన తర్వాత విడిచిపెట్టేస్తాడా? ఇక్కడ ఎంతమంది తల్లిదండ్రులు ఉన్నారు? చేతులు ఎత్తారా అండి? ఎత్తండి, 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 ఎత్తండి. ఓకే. మీ పిల్లలు ఎప్పుడైనా తప్పు చేశారా అండి? గట్టిగా చెప్పండి. చాలా తప్పులు చేశారంటారు తల్లి. ఎన్ని తప్పులు చేశారు లెక్క ఉన్నాయా? మీ పిల్లలు మీ గుండె పగిలేంత తప్పు ఎప్పుడైనా చేశారా? కొంతమంది చెప్పచ్చు యవనస్తులు అయిన తర్వాత. సరే, ఇది రివర్స్లో అడుగుదాం. ఎంతమంది మీ తల్లిదండ్రుల్ని గుండె పగిలేంత బాధ పెట్టారో చేతులు ఎత్తండి చూద్దాం. Genuine people, I appreciate. వారిని అంతగా బాధ పెట్టినప్పుడు, లేకపోతే ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు మిమ్మల్ని బాధ పెట్టిన దానికి ఎప్పుడన్నా వాళ్ళని అడాప్షన్ చేస్తారా? వాళ్ళని దత్తతకి ఇచ్చేస్తానని ఎప్పుడన్నా నిర్ణయించుకున్నారా? వాళ్ళని రోడ్లు వదిలేస్తానని ఎప్పుడన్నా అనుకున్నారా? మీరు చెప్పండి యవనస్తులు, ఇక్కడ మీ తల్లిదండ్రులు బాధ పెట్టినప్పుడు ఎప్పుడన్నా పోరా నీకు పోరా, నేను ఎవరికైనా దత్తత ఇచ్చేస్తానరా అన్నారా? చెప్పండి. పాపపు మనస్సు, పాపపు జీవితము, ఈ చెడు మానవుడే వాడి సొంత బిడ్డని తప్పు చేసినా కూడా నేను అవ్వను అంటున్నాడు. మరి అంత గొప్ప ప్రేమామయుడు ప్రాణం పెట్టి రక్తాన్ని కార్చి విమోచించి నరకం నుంచి బయటికి తీసిన దేవుడు మనం ఏదో చిన్న తప్పు చేస్తాను నువ్వు వద్దు నాకు పో అంటాడా? ఈరోజు ఈ కృపని చాలామంది గుర్తెరుగుతలేదండి. మనం తగిన వారి మీద అని అనుకుంటున్నాం, తగని వారిని. తగని వారిని ఆ కృప ఎత్తిపెట్టుకుని నువ్వు నా బిడ్డవయ్యా. మనం అంటున్నాం, దేవా నేను తగను అన్నయ్యా. ఆ కృప అంటుంది, నువ్వు నా బిడ్డవయ్యా. దేవా నేను చేసిన పనులకి నీ దగ్గర ఉండడానికి అవకాశం లేదయ్యా. ఆ దేవుడు చెప్తున్నాడు, ప్రేమమయుడు, లేదు లేదు లేదు, నువ్వు నా బిడ్డవయ్యా, నేను నిన్ను విడిచిపెట్టను, నేను అంత సులభంగా నిన్ను విడిచిపెట్టను, అంత సులభంగా నిన్ను త్రోసివేయను, అంత సులభంగా అపవాది చేతుల్లోకి నిన్ను విడిచిపెట్టను. ఈరోజు మన హృదయము నువ్వు తగని వాడివి, నువ్వు చేసిన తప్పు, నువ్వు దేవుని సన్నిధిలోకి ఎట్లా వెళ్తావు, నువ్వు ఎలా ప్రార్థన చేస్తావు అంటే నువ్వు చెప్పాల్సింది ఏంటి తెలుసా? క్రీస్తు యేసు రక్తంలో కొనబడిన వాడిని ధైర్యంగా సింహాసనం దగ్గరికి వెళ్తా. ఒక కుమారుడు ఎలాగ తండ్రి దగ్గరికి ధైర్యంగా వెళ్తాడో నేను అలాగ నా తండ్రి దగ్గరికి వెళ్తా. నేను వెళ్ళి నిలబడేది రక్తపు మ్యాట్ అంట. రక్తం మీద నిలబడతా, రక్తం మీద నిలబడతాను. ఆ రక్తం మీద నిలబడతాను అన్న దానికి సాదృశ్యం ఏంటి తెలుసా? నా పర్ఫార్మెన్స్ కాదు, నేను చేసిన మంచి కార్యాలు కాదు, నేను చూపించిన మంచి కార్యాలు కాదు, నేను సాధించిన గొప్ప కార్యాలు కాదు. నేను అక్కడికి వెళ్ళి నిలబడగలుగుతాం అవకాశం ఏంటి తెలుసా? క్రీస్తు యేసు రక్తము. యేసు ప్రభు నా కొరకు చేసిన కార్యం, అది ఆయన పర్ఫార్మెన్స్. నమ్మారు? హల్లెలూయా చెప్తామా? అది ఆయన నా కొరకు చేసిన పని, అది ఆయన నా కొరకు సాధించిన కార్యము, అది ఆయన నన్ను ఆయన స్థానంలో నిలబడటానికి. దేవుని వాక్యం ఒకటి చెప్తుందండి, we are the co heirs of Christ. క్రీస్తుతో సహబంధము సహవాసము కలిగినట్లుగా దేవుడు మనల్ని హెచ్చించాడంట. అక్కడ రెండు విషయాలను మనం గమనించాలి. ఒకటికి తండ్రికి మన పైన ఎంత ప్రేమ ఉంటే ఆయన కుమారుడి స్థానంలో మనల్ని హెచ్చించాడు. అదే సమయంలో యేసు ప్రభుకు మన పైన ఎంత ప్రేమ ఉంటే ఆ కుమారుడికి ఆయన స్థానాన్ని మనకు పంచుతాడు. నువ్వు నా సహోదరుడుగా ఉండరా, నువ్వు నా సహోదరిగా ఉండరా, ఆయన నా తండ్రి, ఆయన నీ తండ్రి. అందుకని యేసు ప్రభు నేర్పించిన మొదటి ప్రార్థనలను చూడండి, పరలోకమందున్న యేసు ప్రభు తండ్రి అని చెప్పాడా? మా తండ్రి, మనందరి తండ్రి, మనందరి తండ్రి. నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నిన్నంతగా ప్రేమిస్తున్నాడు. నీ బలహీనతలు ఎరిగిన దేవుడు, నీ తలంపులు ఎరిగిన దేవుడు. నిజంగా ఒక దేవుని బిడ్డ ఎప్పుడన్నా సరే దేవుని బాధపరచాలని పాపం చేస్తాడా అండి? దేవునికి మోసం చేయాలని పాపం చేస్తాడా అండి? దేవుడు బాగా ఏడవాళ్ళ గురించి అని పాపం చేస్తాడా అండి? మన తండ్రి మన హృదయాన్ని ఎరిగిన దేవుడు అండి. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా? ఆయన మనం చేసిన కార్యముల కన్నా ఆయన పట్టించుకున్నది ఏంటి తెలుసా? మన మనస్సు. మన మనస్సు మనము చేసిన కార్యం కన్నా ఇందువలన ఏంటి కారణం ఏంటి, మనసు ఏంటి, మనసు ఏంటి? అందుకని ఈరోజు నేను మీరు ఇష్టం వచ్చేలా పాపం చేయండి, పాపంలో బ్రతకండి, శోధనలో పడిపోండి, పర్వాలేదు, ఎట్లా పడితే అట్లా జీవించండి అని నేను చెప్తలేదు. No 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 no, I'm not telling that. దేవుని వాక్యం చెప్తుంది, నీతిమంతుడు 7 మార్లు పడినా కూడా మరలా ఏం చేస్తాడంట? తిరిగి లెగిస్తాడంట. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా? అసలు ఎందుకు పడాలి? ఎందుకు పడాలి? పరిగెత్తే పందెంలో ఎప్పుడన్నా మనుషుడు పడతాడా? పడ్డా? పడాలని పడతాడా? పడాలని పడతారా? ఎంతమంది సైకిల్ నడిపేటప్పుడు మొదటిసారి పడ్డారో చేతులు ఎత్తండి. మీరందరూ నేను పడి దెబ్బ తినాలి అని పడ్డారు కదా, ఎట్లా పడ్డారు?
మీకు తెలుసా ముందే పడ్డారు. మన జీవితంలో కూడా అనేక సార్లు మనము దేవునికి ఇష్టం లేని కార్యాలు, మాటలు, తలంపులు, క్రియలు ఏదో ఒకటి by the time we realize. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా అలాంటి సమయంలో? ధైర్యముగా రా నా దగ్గరికి, ధైర్యముగా రా నా దగ్గరికి, ధైర్యముగా నా కృపా సింహాసనం దగ్గరికి రా, రా, నేను క్షమిస్తా, నువ్వు నా బిడ్డవే. నువ్వేదో ఒకసారి పడినంత మాత్రం నేను విడిచిపెట్టిపోయే దేవుని కాదు, నిన్ను మర్చిపోయే దేవుని కాదు, నిన్ను వెలబెట్టి కొన్నాను. అపవాదితో నేను అనే మాట ఇంకోటి కూడా అంటాను, ఏంటి తెలుసా? అపవాది, నువ్వు పరలోకంలో పాపం చేసినప్పుడు, పరలోకం నుండి కిందకు త్రోసివేయబడినప్పుడు, పరలోకం నుండి దేవుడు ఒక దోమను కూడా పంపించలే నీకు, అవునా? లూసిఫరా మళ్ళీ రా లూసిఫరా అని ఒక దోమనన్నా పంపించి రక్షించాడా? అబ్బే. కానీ ఈ మానవుడు పాపం చేసినప్పుడు, తప్పులో పట్టేటప్పుడు ఏం చేశాడు తెలుసా? పరలోకం మొత్తంలో ఉన్న విలువైన క్రీస్తుని, ఆయన ప్రియ కుమారుణ్ణి ఈ లోకంలోకి పంపించాడండి. నిజంగా కదా? అంటే మనం ఎంత విలువైన వారమే. If your heart is condemning you, that is a spirit of evil. If your heart is convicting you, that is a spirit of the Holy Spirit. నీవు పనికిరావు అనే మనస్సు, నువ్వు ప్రార్థన చేయలేవు, నువ్వు దేవుని సన్నిధికి రాలేవు అని చెప్పే మనస్సు, అది అపవాది. కానీ నువ్వు నీ పాపాలు ఒప్పింపజేసి దేవుని దగ్గరికి చేరాలని, దేవునిలో ఉండాలని, దేవుని సాక్షిగా నిలబడాలని చేసేది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు ఒప్పింపజేస్తాడండి, అది ఆయన పని. ఎందుకు ఒప్పింపజేస్తాడు? మన అంత ఇష్టం లేదన్నా కాదు, మనలో ఏ దోషం ఉండకూడదని మనల్ని మనం పరిశుద్ధులుగా కాపాడుకుంటానికి పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పింపజేస్తూ ఉంటాడు. ఈ సమయంలో లేచి నిలబడి కొద్ది సమయం ఉంది కానీ మనస్ఫూర్తిగా అంత కృప ఇచ్చిన దేవునికి వందనాలు చెప్దామా అండి. మీరు ఎటువంటి వారు అనేది మీరు తీర్పు తీర్చుకుంటాం కాదు, కానీ ఆయన కృపాసింహాసనం దగ్గరికి, నీ కృప కొరకు వందనములయ్యా, నీ కృప లేకపోతే నేను లేనయ్యా యేసయ్యా, నీ కృప నాకు చాలు యేసయ్యా, నీ కృప లేని క్షణము నేను బ్రతకలేనయ్యా, దేవా నీ కృప నాకు కావాలి, నీ కృప నాకు చాలు. దేవుని చెప్తామండి మనస్ఫూర్తిగా, దేవా నీకు వందనములు, ఇంత గొప్ప కృపను నా కొరకు ఇచ్చావయ్యా. I'm not worthy Lord, I don't deserve any of this Lord. నేను యోగ్యుని కాదు, అర్హుని కాదు. పరిశుద్ధాత్ముడు మనల్ని ఒప్పింపజేసేటప్పుడు మనల్ని సరిదిద్దడానికి, క్రీస్తు సాక్షులుగా మారుస్తానికి దేవుని వాక్యం చెప్తాను, ధైర్యముగా రా, ధైర్యముగా రా, ధైర్యముగా దేవుని సన్నిధిలోకి వచ్చి ఆయనకు వందనాలు చెప్పండి. ధైర్యంగా ఆయన సన్నిధిలోకి వచ్చి తండ్రి నీకు వందనాలు అని చెప్పండి. ధైర్యంగా దేవుని సన్నిధిలోకి వచ్చి దేవా తండ్రి అబ్బా, నన్ను ప్రేమించే తండ్రి, నన్ను క్షమించే తండ్రి నీకు వందనములు, నన్ను ఆదరించే తండ్రి, నన్ను బలపరిచే తండ్రి నీకు వందనములు, నీకు వందనాలయ్యా మనస్ఫూర్తిగా.
దేవుని వాక్యం తెలియజేస్తుంది, క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే మన మీద శిక్ష అంతా క్రీస్తు మీద తండ్రి మోపాడు కాబట్టి, మనం చెల్లించాల్సిన క్రయధనం అంతా ఆయన చెల్లించాడు కాబట్టి you are free, you are free. Believe. నువ్వు బిడ్డవండి, దేవుని బిడ్డవండి, ఆయన సొత్తు అండి. నువ్వు తప్పు చేస్తే అసహించుకునే దేవుడు కాదు. రా నాన్న, నేను బాగు చేస్తాను, నేను ఎత్తుకుంటాను నిన్ను, నీ జీవితంలో మేలు జరిగిస్తాను, నేను నిన్ను దీవిస్తాను నేను. కృతజ్ఞత హృదయంతో దేవునికి వందనాలు చెప్తామా? కృతజ్ఞత మనసుతో, విరిగి నలిగిన హృదయంతో దేవా నీకు వందనములయ్యా చెప్దామండి దేవునికి. నీ కృప లేకపోతే నేను బ్రతకలేనయ్యా, నీ కృప లేకపోతే ఒక్క నిమిషం ఒక్క పూట కూడా నేను ముందుకెళ్ళలేనయ్యా. దేవా నా జీవితంలో ప్రతి అడుగు తీయగలుగుతానంటే అది కేవలం నీ కృపను బట్టే, అది కేవలం నీ కృపను బట్టే. నీ కృప కొరకు వందనములయ్యా, నీ కృప కొరకు వందనములయ్యా. నా జీవితం పైన నువ్వు చూపిస్తున్న కృప కొరకు వందనములయ్యా. Thank you Lord for your love, thank you Lord for your grace, thank you Lord for your amazing love. తండ్రి నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నావు, నీకు వందనములు తండ్రి. నీ సొత్తుగా నీ బిడ్డగా నన్ను పిలుచుకున్నావు, వందనములయ్యా. నీ సొత్తుగా నీ బిడ్డగా నన్ను నిలబెట్టే వందనములయ్యా. నీ సాక్షిగా దేవా నీ మహిమ కొరకు జీవించే వ్యక్తిగా నన్ను చెయ్యయ్యా. ధైర్యముతో ధైర్యముతో నా తల పైకెత్తుకుని తల కింద తెచ్చుకుని కాదయ్యా. నాకు క్షమాపణ ఉంది, నాకు విడుదల ఉంది, నాకు విమోచన ఉంది, నాకు స్వస్థత ఉంది, నాకు దయ ఉంది, నాకు కరుణ ఉంది. ధైర్యముతో నేను పొందుకుంటాను నా తండ్రి దగ్గరికి అని ధైర్యముతో నీ సింహాసనం దగ్గరికి వచ్చేవారుగా చెయ్యయ్యా. దేవా ఇక్కడ ఎవరినైనా అపవాది కించపరుస్తూ ఉంటే, కిందకు లాగుతూ ఉంటే, మోసపరుస్తూ ఉంటే, దేవా తప్పుడు దారిలో తీసుకువెళ్తూ ఉంటే, నీ చిత్తం దగ్గర నుంచి దూరం చేస్తూ ఉంటే, ఇప్పుడే ఒక్కసారి నీ ఆత్మతో వారిని ముట్టమని వేడుకుంటున్నానయ్యా. దేవా వారు మనోనేత్రాలను తెరవమని వేడుకుంటున్నాను. Help the Lord to understand that is you, it is you who's calling them. నువ్వు క్షమించే దేవుడు, నువ్వు దయనిచ్చే దేవుడు, నువ్వు బలపరిచే దేవుడివి, నీ ఆత్మ తోడు ఆత్మ సహాయం ఇచ్చి సత్య మార్గంలో నడిపించే దేవుడు అని గ్రహించుకుంటానికి సహాయం చేయ. It is not our performance Lord, it is not our abilities Lord. నాది ఏమి లేదు, మాది ఏది లేదయ్యా.
నీ కృపేనయ్యా, నీ కృపేనయ్యా, నీకు కోట్లాది వందనములయ్యా. ఎక్కడ నీ కృపను నిర్లక్ష్యపరచడం వద్దయ్యా, నీ కృపను దూషించడం వద్దయ్యా, నీ కృపను అవమానపరచడం వద్దయ్యా. కృప కనికరములు కలిగిన దేవా, ధైర్యముతో నీ దగ్గరకు వచ్చేవారుగా నా దేవుడు అన్నాడు, నా తండ్రి నన్ను అంగీకరిస్తాడు, నా తండ్రి నన్ను లేవనెత్తాడు, నా తండ్రి మరలా నాకు ఆశీర్వాదం ఇస్తాడు, నా తండ్రి మరలా నా జీవితంలో నేను పోగొట్టుకున్నంత మరలా తిరిగి అనుగ్రహిస్తాడు అన్న ధైర్యముతో నీ పాదాలు పట్టుకున్న వారికి చెయ్య దేవా. ఏ ఒక్కరు ఇక్కడ భయముతో భీతితో జీవించడం వద్దు. ఏ ఒక్కరి జీవితంలో అపవాదికి ఎటువంటి అధికారం ఉండనవద్దు. నీ రక్తంలో విమోచించబడిన వారు, నీ సొత్తుగా, నీ సాక్షులుగా మమ్మల్ని అందరినీ నిలబెట్టమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు.